గాజువాక నియోజకవర్గంలో ఉన్న బాలచెరువు శ్రీ ఉమా రామలింగేశ్వర దేవాలయంలో కార్తీక పౌర్ణమి వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. శివునికి అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసం సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు వాసుదేవ శర్మ ఆధ్వర్యంలో వేకువజామున సుప్రభాత సేవతో శివుణ్ణి మేలుకొల్పి అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేక పూజలు భక్తుల నడుమ వైభవంగా నిర్వహించారు. వేకువజాము నుంచి భక్తులు భారీగా తరలివచ్చి కార్తీక దీపాలు వెలిగించి శివలింగానికి పాలు, తేనె, నీరాజనాలు సమర్పించారు. సాయంత్రం జ్వాలాతోరణం కార్యక్రమం అద్భుతంగా సాగి ఆలయ ప్రాంగణం భక్తిభావంతో మార్మోగింది. ఈ సందర్భంగా భక్తులు కార్తీక దీపాలు వెలిగిస్తూ శివశివ అంటూ నినాదాలు చేశారు. ఆలయ ప్రాంతం మొత్తం భక్తుల సందోహంతో నిండిపోయింది.
మీ చిన్నపిల్లలందరూ కూడా దగ్గర ఉన్నారు, వాళ్ళని జాగ్రత్త. పుణ్యం కండి, మీరు తోసికండి, పిల్లలు ఉన్నారు జాగ్రత్త తోసికండి. ఓం సమ్రాజం జగరాజం జగశ్రేర్యాతనో గృహ లక్ష్మీ రాత్రస్య. ఆ పల్లకి ముందుకు రావాలి, పల్లకి ముందుకు రాని మధ్యలో ఖాళీ ఇవ్వండమ్మా. మధ్యలో శివపార్వతులు శివపార్వతులు ముందుకు రావాలి. దేవుని కూడా వెనక్కి తోసారు. అంత గొప్ప భక్తి. ఓం నమ శివాయ అనే వెలిగిస్తారు. సమ్రాజం జగరాజం హర హర మహాదేవ. ఓం నమ శివాయ. వెనక్కి రండి. పార్వతీపతే హర హర మహాదేవ. జై భవాని. ఓం నమ శివాయ. మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. హర హర మహాదేవ. అలా వెలిగించండి. హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం రుద్రాయ. ఇటురండి, ఇటురండి. అలా ఆగండి, ఆగండి. ఇటువైపు, ఇటువైపు, కొంచెం ఇటువైపు. అలా ఇటు. హర హర మహాదేవ. మనసులో ఏ సంకల్పాలు ఉన్నాయో సంకల్పాలు తలుచుకొని నేను రావాలి కదా ముందు. సంకల్పాలు తలుచుకుంటే అండి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, మహాదేవ. అమ్మా సుఖపడ్డాను. అగ్నిదేవుడు అనుగ్రహం కలిగినట్టుగా అలా రావాలి. జాగ్రత్తగా రండి. మా కిందని చూసుకోండి. గబుక్కున వచ్చేయండి అందరూ.
గోవిందా!
మన ఆమదాల వలసలో మీ కొత్త ఇంటికి హార్డ్వేర్ మెటీరియల్స్ కొనాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మన ఆమదాల వలస బ్రిడ్జ్ డౌన్ వద్ద ఉన్న Vishnu hardware and plywood shop వద్దకు వచ్చేయండి. ఇక్కడ అన్ని రకాల కొత్త latest models hardware and plywood materials మరియు అన్ని రకాల క్వాలిటీ మెటీరియల్స్ లభించును. ఇక్కడ దొరికే బ్రాండ్స్ ఆల్ఫా, ఎవర్షైన్, రాజ్వాడి డోర్స్, జాలీ మరెన్నో బ్రాండ్స్ ఇక్కడ దొరుకును. మార్కెట్లో ఎవరు ఇవ్వని విధంగా తక్కువ ధరకే మీకు మంచి క్వాలిటీ ఐటమ్స్ కేవలం విష్ణు హార్డ్వేర్ అండ్ ప్లేవుడ్ షాప్లో దొరుకును. మరిన్ని వివరాలకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్ ఎనిమిది సున్నా ఒకటి తొమ్మిది మూడు మూడు నాలుగు ఎనిమిది తొమ్మిది ఆరు. ఒక్కసారి మా షాపుకు విచ్చేయండి. క్వాలిటీ నచ్చితే పది మందికి చెప్పండి.